Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను చిన్నపిల్లల ఫుడ్ అండి చూపించబోతున్నాను, 1 ఇయర్ ప్లస్ బేబీస్కి అనమాట. సో ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ కొద్దిగా వేసేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. కారం తినే పిల్లలైతే కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఒక వెల్లుల్లి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. సో మైల్డ్గా అప్పుడు మనకి పిల్లలకి స్టార్ట్ చేయాలండి స్పైసెస్. తర్వాత పసుపు, ఒక చిన్న టమాటా కట్ చేసుకొని వేసుకోండి. సో తర్వాత ఇలా మనం పెడుతూ ఉంటేనే పిల్లలకు అన్ని ఫ్లేవర్స్ తగిలి అన్నిటికీ అలవాటు అవుతూ ఉంటారండి. తర్వాత అయితే ఇది పాయిల్ కూర అండి. సో ఎండాకాలంలో పిల్లలకి వేడి చేయకుండా చలువ చేస్తుందండి. సో ఇదైతే తప్పనిసరిగా పెట్టాలి, పిల్లలకి వెయిట్ గెయిన్కి సహాయపడుతుంది. అలాగే మనం ఆకుకూర పెట్టామనే ఫీలింగ్ కూడా ఉంటుంది. ఏదో విధంగా ఆకుకూర పిల్లలకి తినిపించాలి కంపల్సరిగా. ఈ ఎండాకాలంలో ఇదైతే బాగా చలువ చేస్తుంది అనమాట, మంచిది. సో ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి ఈ విధంగా. తినని పిల్లలు కూడా చక్కగా తింటారండి ఈ విధంగా చేసి పెడితే. సో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో 10 నిమిషాల ముందు ఇక్కడ బియ్యం అలాగే పెసరపప్పు రెండు నానబెట్టేసుకున్నానండి. మీ పిల్లలు ఎంత తినగలిగితే అంత క్వాంటిటీలో నానబెట్టేసుకొని ఇది మనం నానబెట్టిన వాటర్తో సహా వేసేసుకోవాలండి. ఇక్కడ వాటర్ అనేది పడేయకూడదు, నానబెట్టాం కదా. సో 2-3 టైమ్స్ వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసేసుకొని నానబెట్టాలన్నమాట. సో ఇది కూడా వేసేసి సో మంచిగా ఫ్రై ఒక నిమిషం ఫ్రై అవ్వాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనకి ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం మూత పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. సో చిన్నపిల్లలు కదండి, అప్పుడప్పుడే తినడం స్టార్ట్ చేస్తారు కదా, అందుకని కొంచెం మెత్తగానే. మా బాబు అయితే ఇలా మెత్తగా ఉంటేనే తింటాడు, లేకపోతే మనం తినగలిగే విధంగా కొంచెం పలుకగా ఉంటే అస్సలు తినడండి. సో అందుకే నేను ఈ విధంగా చేసి పెడతాను. తర్వాత అయితే చల్లారిన తర్వాత మనం ఇలా పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి, పప్పు ఎలా అయితే చేస్తామో ఆ విధంగా. సో అంతే అండి, మధ్యాహ్నం లంచ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి అన్ని న్యూట్రిషన్స్ వెళ్ళినట్టుగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, తిన్నని పిల్లలు కూడా మంచిగా తింటారు. నచ్చితే లైక్ చేయండి.